phone tapping జరిగిందని అరెస్టు అయిన డీఎస్పీ చెప్పారని మీడియాలో వచ్చిందని మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ అన్నారు. నా ఫోన్, నా కుటుంబ సభ్యుల phone tapping చేశారని డీజీపీకి ఫిర్యాదు చేశారు. అదే నిజమైందన్నారు. phone tapping విషయంలో కేసీఆర్ మొదటి ముద్దాయి, రెండో ముద్దాయి హరీష్ రావు, మూడో ముద్దాయి అప్పటి కలెక్టర్ వెంకటరామరెడ్డిగా చేర్చాలని కోరారు. ఎప్పటికైనా నిష్పక్షపాత విచారణ చేయాలి, అదే విజ్ఞప్తి చేస్తున్నారని రఘునందన్ మీడియా సమక్షంలో కోరారు.
దుబ్బాక ఉప ఎన్నిక అయిపోయిన తెల్లారే నేను ఇదే డీజీపీ కార్యాలయంకి వచ్చి నా ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, పోలీస్ అధికారుల మీద చర్య తీసుకోమని దరఖాస్తు ఇస్తే ఆ రోజు ప్రభుత్వం స్పందించలేదు. raghunandan rao ప్రతిపక్ష ఎమ్మెల్యే కాబట్టి తప్పుడు ఆరోపణలు చేస్తుండు అని చెప్పింది. నవంబర్ ఇరవై ఇరవైలో నా ఫోన్లు, నా కుటుంబ సభ్యుల ఫోన్లు విన్నరని నేను ఏదైతే ఆరోపించిందో అదే నిజమని ఇప్పుడు జరుగుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో బయటకు వచ్చింది. కాబట్టి నేను మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని రెండు విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నాను.